మనం క్యాంపస్ని కళ్ళారా చూసాం కాబట్టి పూర్తి నమ్మకం కలిగిందనుకో. కానీ నేను ఆశ్చర్యపోయే విషయం ఏంటంటే చాలా క్యాంపస్లు ఉన్నాయి కదా, ఈ తత్వ అకాడమీ ఏమో బాగా కొత్తది. మరి నువ్వు ఏ బేసిస్ మీద మీ ఫ్రెండ్కి తత్వ సజెస్ట్ చేశావు?
నీకు తెలుసు కదా గౌతమి, నేను ఎంతో ఆలోచిస్తేగా నిర్ణయాలు తీసుకున్నాని. నేను తత్వ గురించి తెలుసుకున్న వాటిలో రెండు పాయింట్స్ చాలు వితౌట్ ఎనీ సెకండ్ థాట్ శ్రీధర్కి ఈ క్యాంపస్ సజెస్ట్ చేయడానికి. పాయింట్ నెంబర్ వన్, ఇంటి పేర్లు సొంత పేర్లతో కాలేజెస్ నడిపిస్తున్న ఈ రోజుల్లో తత్వ అనే అద్భుతమైన సాంస్క్రిట్ పేరు పెట్టినందుకు. పేరు పెట్టిన విధానం చెప్తుంది వాళ్ళెంత సంస్కారంతో పిల్లల్ని తీర్చిదిద్దుతారు అని. తత్వ అనే పదం రవ్వంతనే, కానందులో దాగున్న అర్థం ఆకాశమంతా.
తత్వ అంటే మీనింగ్ ఏంటి నానా?
ఎవరికీ తెలియని ప్రకృతిలో దాగున్న రహస్యాలు, గొప్పతనాలు, నిజాల్ని సైంటిస్టులు, మేధావులు డీప్గా స్టడీ చేసి కనుక్కున్న ఆ క్షణం వాళ్ళు అనుభవించే ఆనందాన్ని తత్వ అంటారు. ఇప్పుడు సేమ్ అదే అనుభూతిని తత్వ అకాడమీ తన స్టూడెంట్స్ ద్వారా పొందాలనే గొప్ప ఆలోచనతో తత్వ పేరు పెట్టడం జరిగింది.
Very nice. మరి రెండవది?
నువ్వు తత్వ అకాడమీ కొత్తది అన్నావు కదా. ఉదాహరణకి నువ్వు రెగ్యులర్గా ఫ్లైట్లో ట్రావెల్ చేసే బిజినెస్లో ఉన్నావు అనుకో. ఒకరోజు ఫ్లైట్ ఎక్కబోయే ముందు నీకు తెలుస్తుంది ఆ ఫ్లైట్ నడపబోయేది కొత్త పైలట్, ఆ రోజే అతని ఫస్ట్ ఫ్లయింగ్ అని. అప్పుడు నువ్వు ఆ ఫ్లైట్ ఎక్కుతావా లేదా?
ఎందుకెక్కను?
ఎందుకు ఎక్కుతావు? ఏ నమ్మకంతో ఎక్కుతావు?
వితౌట్ ఎక్స్పీరియన్స్ పైలట్ అవ్వలేరుగా, ఎన్నో ఇయర్స్ ట్రైనింగ్ ఉంటుంది.
కొన్ని వందల గంటలు కో పైలట్తో ఫ్లై చేయాలి. ఎన్నో టెస్టులు, ఎగ్జామ్స్ రాస్తే కానీ పైలట్గా జాబ్ రాదు నానా.
ఎస్, తత్వ అకాడమీ విషయంలో కూడా జరిగేది ఇదే. తత్వ పేరు కొత్తదేమో, కానీ దీన్ని స్టార్ట్ చేసిన విక్రమ్ గారికి టీచింగ్ ఫీల్డ్లో పద్నాలుగేళ్ల అనుభవం ఉంది. ఇప్పుడు తత్వాలో పనిచేస్తున్న ఫ్యాకల్టీస్ కూడా విక్రమ్ గారితో కలిసి టెన్ ఇయర్స్ పైన పనిచేసిన వాళ్లే. మరికొందరు ఫ్యాకల్టీస్ అయితే పాతిక సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్ళు. ఇన్ని ఇయర్స్లో ఎంతమంది స్టూడెంట్స్కి చదువు చెప్పింటారో, ఎన్ని రకాల మైండ్ సెట్ ఉన్న పేరెంట్స్ని మెప్పించుంటారో ఆలోచించు. అండ్ గతంలో వీళ్ళు ఎంతోమంది స్టూడెంట్స్కి iit neet కోచింగ్కి ర్యాంకులు తెప్పించారు. మంచి సిద్ధాంతాలతో చక్కటి ఫెసిలిటీస్ ఇస్తూ పిల్లల్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచనతో ఈ తత్వ అకాడమీ మొదలుపెట్టారు. పేరు కొత్తదేమో, కానీ దీని వెనుకున్న అనుభవం, ఆశయం చాలా పాతది, పెద్దది. మీ పిల్లల చదువు కోసం మీరు కూడా తత్వ అకాడమీని ఎన్నుకోండి. తత్వ మీ పిల్లల్ని చింతలేని చదువుతో ముందుకు తీసుకెళ్తుందనే భరోసా మేమిస్తున్నాము.